గారి ఆదేశాల మేరకు మరియు D G P Shri B Shivadhar Reddy I P S గారి ఆదేశాల మేరకు ఈరోజు మెదక్ పట్టణంలో పోలీస్ ఫ్లాగ్ డే వారోత్సవాల సందర్భంగా ఈరోజు మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. పోలీస్ అమరవీరుల త్యాగాల గురించి తెలియజెప్పడానికి రక్తదాన శిబిరాలు, motor cycle rallies, essay writings, వా రన్నింగు మొదలగు యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. ప్రజలను చైతన్యం చేయడానికి ఆనాడు పోలీసు అమరవీరులు ప్రాణత్యాగాలు చేసి విధి నిర్వహణలో ప్రాణ ప్రాణత్యాగాలు చేసి వి- అమరులైనారు. వారందరికీ సూచకంగా వారందరి త్యాగాల ఫలితమే ఈరోజు ఈ ఈ పోలీసు వారు పోలీసు వారోత్సవాలు జరుపుతున్నాము. అందులో భాగంగానే motor cycle rally D P O police office Medak నుంచి welcome board నుంచి రామదాస్ చౌరస్తా వరకు కంటిన్యూగా చేయడం జరిగింది. ఈ నెల ముప్పై ఏడో తారీఖు వరకు ప్రతి ఒక్కరూ ప్రజలందరూ కూడా పోలీసు విధి నిర్వహణలో ప్రాణత్యాగాలు చేసిన పోలీసు అమరవీరులకు ఆ, నివాళులు అర్పిస్తూ అందరూ కూడా ఈ నెల ముప్పై ఏడవ తారీఖు జరిగే అన్ని ఆ, ప్రోగ్రాంలో పాల్గొనాలని, ప్రజలను చైతన్యం చేయడానికి, ప్రజలను అవేర్నెస్ చేయడానికి ఈ ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. పోలీసు అమరవీరులు అందరూ కూడా ఆనాడు ముఖ్యంగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సరంలో చైనా సరిహద్దులో మన సిఆర్పి బలగాలు చైనా వారు భూ ఆక్రమణ దాడి చేస్తుంటే ఆ రోజు విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయినారు. అందులో డిఎస్పి IT CRPF చెందిన డిఎస్పి కరంచంద్, పది మంది కానిస్టేబుల్ అమరులైనారు. ఆ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరం నుంచి కే- ఈ యొక్క పోలీస్ అమరవీరుల సంవత్సరం వారోత్సవాలు జరుగుతున్నాయి. ఇప్పటికి దాదాపు అరవై ఆరవ సంవత్సరం ఇది. అందులో ఈ నెల ముప్పై ఏడో తారీఖు రోజు మాజీ ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ, జయంతి సందర్భంగా ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ పోలీస్ బ్లాక్ డే వీక్స్ ఆ, వారోత్సవాలు జరుగుతున్నాయి. దీనిలో ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన మెదక్ జిల్లాకు సంబంధించి పద్నాలుగు మంది పోలీసులు విధి నిర్వహణలో అమరులైనారు. దాంట్లో D S P Balasubrahmanyam, C I Venkataswamy, S I Damodar Reddy, head constable Pentaiah, పది మంది కానిస్టేబుల్ అమరులైనారు. వాళ్ళు నైన్టీన్ నైంటీ సిక్స్లో ఇద్దరు, నైన్టీన్ నైంటీ సెవెన్లో ఆరు మంది, నైన్టీన్ నైంటీ నైన్లో ఐదు మంది మన ప- దగ్గర పాపన్న పోలీస్ స్టేషన్ బ్లాస్టింగ్ అయింది. వాళ్ళందరూ విధి నిర్వహణలో అమరులైనారు. వాళ్ళ త్యాగాల ఫలితమే ఈరోజు ఈ రకంగా మనము స్వేచ్ఛగా జీవించగలుగుతున్నాం. మనము విధి నిర్వహణలో దేశంలో, రాష్ట్రంలో విధి నిర్వహణ ప్రాణాలు కోల్పోయిన వారందరికీ నిల్వ నివాళులు అర్పించడానికి ఈ పోలీస్ బ్లాక్ డే వారోత్సవాలు జరుగుతున్నాయి. ఈ లా లాస్ట్ ఇయర్ అక్టోబర్ సెప్టెంబర్ అక్టో మన సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు దేశంలో నూట తొంభై ఒక్క మంది విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించినారు. దీంట్లో ఇరవై ఆరు రాష్ట్రాలకు చెందినవారు, తర్వాత C C C A P F, Central Armed Military Force, దాదాపు S S B, I T B P, C R P F, Assam Rifles రకరకాల వాళ్ళు చనిపోయినారు. వాళ్ళందరూ దేశం గురించి దే- వాళ్ళ విధిలో ప్రాణాలు అర్పిస్తున్నారు. వాళ్ళందరి త్యాగాల ఫలితమే మనం ఈరోజు ఈ వారోత్సవాలు జరుపుకుంటాం. దీనిలో ప్రజలందరూ పాల్గొని ఆ, పాల్గొనాలని మా మెదక్ జిల్లా జిల్లా పోలీస్ తరఫున కోరుతున్నాం.
ఎస్ఐ దామోదర్ రెడ్డి గారికి
జోహార్ జోహార్.
కానిస్టేబుల్ మన మెదక్ జిల్లాకు చెందిన పెండయ్య గారికి
జోహార్ జోహార్.
కానిస్టేబుల్ ప్రసాద్ గారికి
జోహార్ జోహార్.
కానిస్టేబుల్ రామచంద్ర గారికి
జోహార్ జోహార్.
కానిస్టేబుల్ లక్ష్మణ్ గారికి
జోహార్ జోహార్.
డిఐజీ కేఎస్ వ్యాస్ గారికి
జోహార్ జోహార్.
పరదేశ్ నాయుడు గారికి
జోహార్ జోహార్.
ప్రసాద్ గారికి, మల్లేశం హెడ్ కానిస్టేబుల్ గారికి
జోహార్ జోహార్.
శ్రీనివాస్ పీసీ గారికి. మన మెదక్ జిల్లాలో పాపన్నపేట బ్లాస్టింగ్ కేసులో అమరులైన పోలీసు వారి వీరులకు
జోహార్ జోహార్.
శివంపేట బ్లాస్టింగ్ ఇన్సిడెంట్ లో చనిపోయిన పోలీస్ అమరవీరులకు
జోహార్ జోహార్.
ఈ సంవత్సరం మొత్తం వన్ నైన్టీ వన్ పోలీస్ ఆఫీసర్లు దేశం మొత్తం మీద చనిపోయిన వారందరి అమరవీరులకు
జోహార్ జోహార్.
పోలీస్ అమరవీరులకు
జోహార్ జోహార్.
పోలీస్ అమరవీరులకు
జోహార్ జోహార్.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ముఖ్య అతిథి మన అడిషనల్ డీసీపీ మహేందర్ సార్ గారికి, ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన పోలీస్ ఆఫీసర్లందరికీ, మరి ముఖ్యంగా మెదక్ యువత ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాం.